హనుమకొండలోని ఓ ప్రైవేటు పాఠశాలలో నాలుగో తరగతి విద్యార్థి సుర్జీత్ ప్రేమ్ చనిపోవడం కలకలం రేపింది. తరగతి గదిలోనే స్పృహ కోల్పోయిన ఆ విద్యార్థిని పాఠశాల యాజమాన్యం హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించగా వైద్యులు బ్రెయిన్ డెడ్గా నిర్ధారించారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు, పలు విద్యార్థి సంఘ నేతలు పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యంతోనే విద్యార్థి మరణించాడంటూ పాఠశాల ఎదుట ఆందోళన చేపట్టారు. ఆగ్రహంతో పాఠశాలపైన రాళ్ల దాడికి యత్నించారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు పాఠశాల వద్ద భారీగా మోహరించారు. హనుమకొండ ఏసీపీ నరసింహరావు జరిగిన ఘటనపై సమగ్రంగా విచారణ జరిపిస్తామని ఆందోళన చేస్తున్న వారికి నచ్చజెప్పారు. సరిగ్గా నెలన్నర క్రితం ఇదే పాఠశాలలో 10వ తరగతి విద్యార్థి గుండెపోటుతో మృతి చెందాడు.
అన్న సురజిత్ ప్రేమ్, ఆయన 4th class sir. ఇలా మంచిగా స్కూల్కి వచ్చిండు. ఉదయం స్కూల్కి వచ్చినాక ఏం జరిగిందో ఏందో సార్, హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. యజమాన్యం అనేటోళ్ళు అక్కడ ఉండి అడ్మిట్ చేపించి ట్రీట్మెంట్ ఇప్పించాలి కదా సార్. ట్రీట్మెంట్ ఇప్పించలే, ఏమి ఇప్పించలేదు. ఖాళీ శవాన్ని ఇక్కడనే జరిగిపోయింది ఆల్రెడీ, తీసుకోపోయి ఆడ దాంట్లో పడేసిర్రు. నాకు ఫోన్ చేస్తే నేను అర్జెంట్గా వచ్చేసిన. ట్రీట్మెంట్ పైసలు కూడా మొత్తం మెడికల్ సంబంధించినవి అన్ని నేనే తీసుకోపోయి ఇచ్చినాక ట్రీట్మెంట్ నడిపించారు సార్. ఇంత దురదృష్టమా సార్? యజమాన్యానికి మేము లక్షల కొద్దిగా ఫీజు కట్టిస్తున్నాం. అలాంటప్పుడు ఒక స్టూడెంట్ ఇట్లాంటి జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇదేనా సార్? మేము ఒక పేరెంట్స్గా నాకున్నదే ఒక కొడుకు, ఇప్పుడు నన్ను జాబమంటారా, నేను బతకాల? ఆరోగ్యంగా ఉన్నాడు సార్, ఆయనకి ఏ డిసీజ్ లేదు అసలు. మంచిగా స్కూల్ వ్యాన్ ఎక్కిండు, అదే స్కూల్ వ్యాన్, తేజస్వి స్కూల్ వ్యానే.